మాతా నిమిషాంబిక దేవి ఆలయం, పెంటారెడ్డి కాలనీ, హైదరాబాద్లో ఉంది.
66 రూపాయలు తెచ్చిన మళ్ళీ. 66, నీ బాగా 66.
ఫ్రెండ్స్, యాక్చువల్గా భక్తులు ఇక్కడ అంటే ప్రదక్షిణ చేయడానికి ఉదయం 6 గంటల నుంచి 12:30 వరకు, మళ్ళీ సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు, మంగళ శుక్ర శని ఆదివారాల్లో 6 గంటల నుంచి 12 గంటల 30 నిమిషాల వరకు, సాయంత్రం 5 గంటల నుండి 5 గంటల 30 నిమిషాలు, 8 గంటల అక్కడికి వెళ్ళడం. నేను లోపలికి రాను, బయట, ఎందుకంటే నేను స్నానం చేయలేదు కదా, మంచాన్ని ముట్టుకున్నా బాగుండదు. బయట నుంచే దండం పెట్టుకుంటా. అమ్మవారు ఒక్క నిమిషంలో అన్నారు కానీ నేను అర నిమిషంలోనే కోరుకుంటా, ఇంకా అర నిమిషం టైం సేవ్ చేస్తాను. ఫ్రెండ్స్, ఇదంతా భక్తులు, ఇదంతా సరౌండింగ్స్ అన్నమాట. ఇక్కడ పక్కన పోచమ్మ టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్తున్నాం. మా అక్క వెళ్తుంది అనమాట ఇటువైపు. ఈ పక్కన ఉన్న పోచమ్మ టెంపుల్ కవర్ చేద్దాం ఫ్రెండ్స్. కానీ మొక్కులు మొక్కుతున్నారు ఫ్రెండ్స్. సో పోచమ్మ టెంపుల్ ఇది. బయట నుంచే దండం పెట్టుకున్నాం, ఎందుకంటే నేను స్నానం చేయలేదు కాబట్టి, మార్నింగ్ చేశాను, మళ్ళీ మధ్యాహ్నం పడుకున్నాను కాబట్టి బయట నుంచి దండం పెట్టుకున్నాం ఫ్రెండ్స్.
పోచమ్మ టెంపుల్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఒక్క షార్ట్ తీద్దాం, జస్ట్ లైక్ ఫస్ట్.
ఆ పని
అమ్మా, ఇది ఎప్పటి నుంచి ఉంది టెంపుల్ ఇది?
ఇక మేము సార్ తెలియదు, మేమైతే 20 ఏళ్ళ కింద కొనుక్కున్నాం.
ఏంది నాయన?
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అమ్మవారి టెంపుల్?
ఇదా 18 సంవత్సరాలు అవుతుంది.
20 ఏళ్ళు అవుతుంది.
18 సంవత్సరాల నుంచి ఉందా?
అవు,
మేము ఇల్లు కొని 20 ఏళ్ళు.
బోడుప్పల్ 5 సంవత్సరాల నుంచి ఉన్నాం కానీ మేము ఇంతవరకు ఎప్పుడు రాలేదు ఇక్కడ.
అప్పటి నుంచే ఉంది.
ఇక్కడ టెంపుల్ ఉంది బోడుప్పల్ ప్రశాంత్ నగర్ కాలనీలో ఉంటాం.
మీరు ఎక్కడ ఉంటారు? ఆహా.
సిద్ధార్థ స్కూల్ ఉంది కదా, అక్కడే ఉంటాము.
ఆ, ఆ.
ఏంటి అమ్మా ఈ అమ్మవారు అంటే ఒక నిమిషాంబిక అని ఎందుకు పేరు అమ్మవారికి?
ఈ మా కులదేవతనైనా ఈమె.
వాళ్ళ కులదేవత
అంటే ఏంటి అమ్మవారి ప్రత్యేకత ఏంటి? ఒక నిమిషంలో కోరిక కోరుకుంటే ఏదో ఇట్లా అని చెప్పారు.
ఇప్పుడు అంటున్నారు నాయన. నేను ముందరి నుంచి గుడి నిలబెట్టిన నుంచి మా వాళ్ళదే ఇది.
ఆహాహా.
గుడి నిలబెట్టిన నుంచి నేను చూస్తున్నా కానీ ఇంత పబ్లిక్ లేదు, ఏం లేదు.
ఉమ్, ఉమ్,
ఇక అంత పోతారు వచ్చిండ్రు, ఇట్లా అవుతున్నదంటే ఎక్కడెక్కడికి వెళ్ళి వస్తున్నారు.
ఉమ్. అవును, మంచి జరుగుతుంది అంటే వస్తారు కదమ్మా.
మరి
అమ్మవారి మహిమలు చూపిస్తున్నారంటే ఆటోమేటిక్గా జనాలు వస్తారు.
మరి అట్లా ఆమెను చూసుకుంటే మనసులో ఒక నిమిషంలో కోరుకుంటే మళ్ళీ 16 ప్రదక్షిణాలు ఫస్ట్ చేయాలి.
లాభత్తులు కూడా ఉన్నాయి నాయన.
16 ప్రదక్షిణాలు చేయాలి.
16 మనసులో మొక్కుకొని 16 ప్రదక్షిణాలు చేయాలి.
ఓకే. ఉమ్,
మనకు కోరిక నెరవేరింది అనుకో, అప్పుడు వాళ్ళు చిట్టిస్తారు.
ఉమ్, ఉమ్,
100 మీద ఉంటాయి అనుకో, 108 116 ఉంటాయి.
ఉమ్.
అన్నీ చేయాలి.
ఆహా.
మనం ఏం పెట్టాలని అనుకుంటామో అది పెట్టాలి అమ్మవారు.
ఆ.
అట్లా
ఏమన్నా మొక్కుకుంటే అది పెట్టాలి.
మన మొక్కు తీరితే పెట్టొచ్చు, ఎంతైనా తక్కువనే.
తీరితే పెట్టచ్చు అమ్మవారికి, లేకపోతే లేదు. ఆ.
బెంగళూరుకి వెళ్ళి ఒకళ్ళు వాళ్ళకు అయితే అమ్మవారికి 35,000
ఉమ్, ఉమ్,
25 లక్షలు పెట్టి చీర చేయించారు, వెండిది.
ఉమ్. వెండి చీర చేయించారా?
వెండి చీర. మీరు ఎప్పుడన్నా వచ్చి చూడండి, పండుగలప్పుడు పెడతారు నాయన.
ఉమ్, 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 ఉమ్,
మళ్ళా ఫోటోలు కూడా ఎండి చీర పెట్టి కట్టించినప్పుడు ఫోటోలు తీసినవి కూడా అమ్ముతారు మళ్ళీ.
ఉమ్, ఉమ్.
మేము ఇక్కడనే ఉంటాం నాయన, గుడి ఎదురుండనే.
మీ పేరేంటమ్మా?
ఎవరు? భాగ్యలక్ష్మి.
భాగ్యలక్ష్మి. అంటే మీ వాళ్ళకి సంబంధించిన ధర్మకర్తలు ఉన్నారా ఇందులో?
ఉన్నారు.
మీ కులదైవత.
ఫస్ట్ మా బావగారే ఇది చేసిండ్రు. ఇప్పుడు ఆయన చనిపోయినాక ఉన్నవాడితే 100 ఏళ్ళు ఉంటుండే కానీ మా బావగారే ఈ స్థలం కొని ఇచ్చిండనమాట. అంతా అందులో ఉన్నోళ్ళంతా బాపనోళ్ళు తప్ప ఇక అందులో ఉన్నోళ్ళంతా మా వాళ్ళు. అట్లా శుక్రవారం శుక్రవారం ఇక్కడ భోజనాలు అవుతాయి.
ఫ్రీగా అన్నదానం పెడతారేమో ఓన్లీ శుక్రవారం రోజు.
అన్నదానం. శుక్రవారం. ఎప్పుడన్నా పండుగలు పెద్దవి వస్తే ఎప్పుడు మధ్యాహ్నం
ఏ టైంలో ఉంటుందమ్మా అన్నదానం? శుక్రవారం మధ్యాహ్నం. ఏ టైం నుంచి ఏ టైం వరకు?
12:30 నుంచి
12:30 నుంచి నైట్ సాయంత్రం వరకు.
సాయంత్రం వరకు అది ఉన్నంతసేపే. 2:30కే అయిపోవచ్చు, 3 గంటలకే అయిపోవచ్చు. మళ్ళీ మంది బాగా వస్తుండ్రు నాయన ఈ మధ్యలో. లేకపోతే ముందు మిగిలిపోతే అనాథాశ్రమంకి ఇచ్చేటోళ్ళు మిగిలితే. ఇప్పుడు అట్లా ఏం లేదు, మళ్ళీ మళ్ళీ వండి పెడుతున్నారు.
సరే అమ్మా.
ఇంట్లోనే. ఇంతకుముందు అక్కడ ఉండే, అక్కడి నుంచి తీసి స్థలం కొన్నారు కాబట్టి ఇంట్లో వండుతున్నారు. ఇప్పుడు ఇక్కడ భోజనాలు అవుతున్నాయి. లేకపోతే ఫస్ట్ అక్కడనే ఉండే. అటు పక్క బిల్డింగ్ ఉంది చూడండి ఆడ. మరి.
ఇది లోపలనే కొట్టొచ్చట, వాళ్ళే కొడతారట ఆయన.
ఫస్ట్ అమ్మవారికి మొక్కుకొని ఇటు రాక అమ్మవారికి మొక్కుకొని ఇక్కడ ఫస్ట్ 16 ప్రదక్షిణాలు చేయాలంట.
చేయాలట ఎక్కడ?
తర్వాత ఇందులోనే టెంపుల్లే 16
ఎందుకు చేస్తున్నామా?
అందరు చేస్తున్నారు కదా ప్రదక్షిణ.
16
16 ప్రదక్షిణలు చేయాలి. దాని తర్వాత కోరిక నెరవేరితే వచ్చి 108 ప్రదక్షిణాలు ఏమో ఉంటదంట.
ప్రదక్షిణాలే.
తర్వాత ఇది నెరవేర్చుకోవాలి వాళ్ళు. టెంపుల్ కు ధర్మకర్తలకు సంబంధించిన ఆమెతో అదే మాట్లాడి రికార్డింగ్ చేసిన మొత్తం. ఏ హే హే నేను తీసుకొచ్చానంటే నీకు వాల్యూ యాడ్ అవ్వాలి. సరే కానీ పోయిరా, నేను ఉంటాను ఇక్కడ. Hi friends, hi friends, hi friends. Pooja ఏంటి సార్ అమ్మవారి ప్రత్యేకత ఇక్కడ? వీడియో తీస్తున్నాను, తీయచ్చా? ఓకే.
100.
చెప్తే ఒక మాట బాగుంటది కదా.
బాగానే ఉంటుంది సార్.
పూజా స్టోర్సా మీది?
అవును సార్.
శ్రీ శ్రీ నిమిషాంబిక పూజా స్టోర్స్. చెప్పండి సార్, అంటే అమ్మవారి ప్రత్యేకత ఏంటి? మామూలుగా నిమిషాంబిక అని ఎందుకు పేరు వచ్చింది?
నిమిషాంబిక అంటే నిమిషంలో ఒక కోరిక కోరుకొని 21 డేస్లో కోరిక నెరవేరితే నిమిషాంబిక అని అన్నారు. మనము ఫస్ట్ స్టార్టింగ్ కొబ్బరికాయ తీసుకొని అక్కడ కొట్టేసి రథస్తంభం ఏం దీపం
ఈ దీపం ఎక్కడ? దీపం ఎక్కడ వెలిగిస్తున్నారు? వెనక సైడ్ ఎట్లా వెళ్ళాలి?
వెనుక సైడ్ అక్కడ బ్యాక్ సైడ్ అట్లకి వెళ్ళాలి.
ఒక నిమిషంలో ఒక కోరిక కోరుకొని 16 ప్రదక్షిణాలు చేసి అయ్యవారికి ఇస్తే అయ్యవారు అమ్మవారి దగ్గర పెట్టి రిటర్న్ ఇస్తారు. ఒక 21 డేస్లో కోరిక నెరవేరుతుంది. నెరవేరిన తర్వాత 108 ప్రదక్షిణాలు చేసి అమ్మవారికి ఓడి బియ్యం ఇవ్వాలి.
ఇదేనండి మా ఇల్లు.
ఓకే అమ్మ, okay, right. Thank you, thank you. ఇదేనా మీ ఇల్లు? ఓకే.
ఇది అమ్మవారి పక్కన.
మీ పేరు సార్?
నా పేరు సత్యనారాయణ.
సత్యనారాయణ. ఇక్కడ మీరు పూజా స్టోర్ రన్ చేస్తారు. ఓకే సార్, ఇది మా అక్క కోసం వీడియో వ్లాగ్ చేస్తున్నాను అనమాట. ఆమె యూట్యూబ్ ఛానల్ ఉంది. నేను లోపలికి వెళ్ళింది, నేను వెళ్ళలేదు, బయట నుంచి. Right, thank you. So అది ఫ్రెండ్స్, సో ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని వారి వారి కోరికలు నెరవేర్చుకోవడానికి మీరు ప్రయత్నం చేయొచ్చు. నేనేంటంటే బయట నుంచే ప్రస్తుతానికి దండం పెట్టుకుంటున్నాను. నేను లోపలికి వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి బయట నుంచే దండం పెట్టుకుంటున్నాను. ఇక కోరిక కోరడం అనేది ప్రస్తుతానికి పోస్ట్పోన్ ఏం కాదు. కోరిక నెరవేరడానికి అంటే నేను కోరిక కోరుకున్నాను మనసులోనే, అమ్మవారికి దండం పెట్టుకొని కోరిక కోరుకున్నాను. ఆ కోరిక ఏంటి, నెరవేరిందా లేదా అనేది తర్వాత నెక్స్ట్ చూద్దాం. ఇది so this is what exactly. ఇక్కడ పక్కనే శ్రీ పోచమ్మ దేవాలయం ఉంది కదా, సో ఇదే అనమాట. సో ఇక్కడితో ఈ వ్లాగ్ని నేను ఆపేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతకు మించి ఇన్ఫర్మేషన్ అయితే ప్రస్తుతానికి లేదు, అవసరం లేదు. ఎందుకంటే మరి వీడియో అనేది లాంగ్ అయిపోతుంది కాబట్టి చూసే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. సో నేను I'm stopping. So ఇంతకీ నేను వేముల శ్రీనివాస్. ఇది మా అక్క కోసం తీస్తున్న వీడియో.